ఉత్సాహంగా జిల్లా వ్యాప్తంగా స్మార్ట్ రేషన్ కార్డులు. ఒంగోలులో పాల్గొన్న మంత్రి స్వామి, ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, జిల్లా కలెక్టర్ రాజాబాబు, ఇతర ప్రాంతాల్లో ఎమ్మెల్యేలు, పలువురు ముఖ్య నేతలు హాజరు. మహిళల పేరుతో కార్డులు, సచివాలయాల మార్పులకు అవకాశం. స్మార్ట్ కార్డు రేషన్ పంపిణీ కార్యక్రమం జిల్లా వ్యాప్తంగా శనివారం ఉత్సాహభరితంగా ప్రారంభమైంది. పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో వివిధ ప్రాంతాల్లో ఇందుకోసం ప్రత్యేక సభలు, సమావేశాలు నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు ఉన్న రేషన్ కార్డుల స్థానంలో ఏటీఎం కార్డు సైజులో స్మార్ట్ కార్డులను ప్రభుత్వం తెచ్చింది. దీనిపై ఉండే క్యూఆర్ కోడ్ స్కానింగ్ లేదా స్వైప్ చేయడం ద్వారా రేషన్ తీసుకునే విధంగా రూపొందించింది. ఆ కార్డుతోనే కుటుంబ సభ్యుల వివరాలు, ఏ నెలలో ఏ దుకాణం నుండి సరుకు తీసుకున్నారు వంటి వివరాలన్నీ ఉండనున్నాయి. ఇప్పటి వరకు రేషన్ కార్డు చూసి దుకాణం వద్ద కార్డులు వేలిముద్రలు వేసి సరుకు తీసుకునేవారు. దానివల్ల చాలా మంది వేలుముద్రలు పడక ఇబ్బంది కలుగుతుంది. తాజాగా తెచ్చిన స్మార్ట్ కార్డులో ఈ సమస్య తొలగిపోతున్నాయి. మహిళల పేరుతో ఇవ్వడం ప్రత్యేకత. కుటుంబ యజమానికి పలు కీలక సంక్షేమ పథకాలను అమలు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం స్మార్ట్ రేషన్ కార్డును కూడా వారి పేరుతోనే ఇస్తుంది. అంతేకాక కార్డులో మార్పులు, చేర్పులు అధికారుల అనుమతులు సచివాలయ స్థాయిలో చేసుకునే అవకాశం కల్పించింది. ఒంగోలు ప్రకాశం భవనంలో పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్డుల పంపిణీ స్థానిక సంక్షేమ శాఖ మంత్రి స్వామి ప్రారంభించారు. ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, జిల్లా కలెక్టర్ గోపాలకృష్ణ, వడా చైర్మన్ షేక్ రియాజ్ తదితరులు పాల్గొన్నారు.
ఆవిష్కరిస్తున్నారు. ఒకసారి చప్పట్లు కొట్టేసేసేద్దాం. స్మార్ట్ కార్డులో మూడు కార్డులని మీ ముఖ్యమంత్రి వర్యులకి, నారా చంద్రబాబు నాయుడు గారికి thank you. కూర్చోండి అమ్మా, కూర్చోండి. మూడు కార్డులని మీ అందరి ముందు మన చంద్రబాబు నాయుడు గారికి thank you. కూర్చోండి, ఒకసారి చప్పట్లు కొట్టేసేసేద్దాం. బాలేట్ సార్ తీసుకోండి. నెక్స్ట్ నెక్స్ట్ తర్వాత గండూరి సుశీల, అలాగే పసుపులేటి దేవిక, పసుపులేటి గండూరి సుశీల, పసుపులేటి అమ్మాయి ఓర్సు వెంకటరమణ, ఓర్సు వెంకట లక్ష్మీదేవి, ఓర్సు వెంకటరమణ, తమ్మిశెట్టి లక్ష్మీదేవి, తమ్మిశెట్టి లక్ష్మీ ఇటు కదమ్మా.
కార్డు అమ్మ కార్డు
ఇప్పటివరకు పెద్దలందరూ చెప్పారు, చాలామందికి ఆధార్ కార్డు, ఓటర్ కార్డు, అదేవిధంగా ఈరోజు ఉన్నటువంటి రేషన్ కార్డు ఇంత చిన్న మొత్తంలో జేబులోనూ ఆడవాళ్ళకైతే పర్సులోనూ పెట్టుకునేటువంటి ఈ చిన్న రేది ఆధార్ కార్డు రేషన్ కార్డుని స్మార్ట్ కార్డు అని చెప్పి ఇచ్చారు. ఈ కార్డు మీద అన్ని వివరాలు ఉన్నాయి. మీ షాప్ ఎక్కడుంది, షాప్ అడ్రస్ ఎక్కడుంది, మీ నంబర్ ఉంది, తర్వాత మీ ఇంట్లో కుటుంబ సభ్యుల పేర్లు ఉన్నాయి. అదేవిధంగా మీకు ఏదన్నా సమస్య వస్తే ఎవరికి ఫోన్ చేయాలంటే పంతొమ్మిది వందల అరవై ఏడు నంబర్కి ఫోన్ చేయాలి, అది కూడా ఉంది. దాంతోపాటు ఫోటో కింద ఒక స్కాన్ కోడ్ ఉంది. ఇది స్కాన్ చేశాను నేను ఇప్పుడే. ఈ కార్డు పాలపర్తి నాగేంద్రం గారు వాళ్ళది దారావారి తోట, షాప్ నెంబర్ ముప్పై రెండు. ఆ కార్డు స్కాన్ చేస్తే వాళ్ళ డేటాలో చూసుకుంటే ఆవిడ ఈ నెలలో ఐదవ తేదీ, అక్టోబర్ ఐదవ తేదీన బయోమెట్రిక్ ఏలు ముద్ర వేసి తీసుకున్నారు. మూడు కే ఐదు పదిహేను కేజీలు రైసు, ఒక కేజీ చక్కెర తీసుకున్నారు. అదేవిధంగా పోయిన నెలలో కూడా తీసుకున్నారు. అది మొత్తం కూడా స్కాన్ చేస్తే మీరు తీసుకున్నది లేని ఏ షాపులో తీసుకున్న వివరాలు ఇందులో వస్తాయి. ఈ కార్డు మీకు అనుమానాలు వస్తాయి. ఇంట్లో పెళ్ళైనా కొత్త వాళ్ళు చేర్చుకోవాలన్నా, ఏదైనా వాళ్ళని కారణాల మీద తొలగించాలనుకున్నా వాళ్ళు ఎలా చేయాలంటే ఈ కార్డు తీసుకొని మీ దగ్గరలో ఉన్న గ్రామ సచివాలయంకి వెళ్ళి ఆ సచివాలయంలో మీ మార్పులు అంటే దానికి సంబంధిత అధికార సంతకాలు పెట్టితే పెళ్ళైనా కానీ తొలగింపులు కానీ సంతకాలు పెట్టిస్తే అప్డేట్ చేసిన తర్వాత మీరు అక్కడే కార్డు ప్రింట్ తీసుకోవచ్చు. లేదు బయట ఎక్కడైనా కానీ మీరు కార్డు ప్రింట్ తీసుకోవచ్చు. అధికారితో సంతకం పెట్టినటువంటి కాపు మళ్ళీ ఇంకొక ఆఫీసు చుట్టూ తిరగకుండా కూడా చేసుకునేది. ఇందులో మీ పేర్లు పొరపాటు ఎక్కడ తప్పులు పడినా అవన్నీ కూడా సరిదిద్దుకోవచ్చు అనేటువంటి అవకాశం ఉంది. ఈ కార్డులో గొప్ప విశేషం ఏంటంటే కార్డులన్నీ కూడా ఆడపడుచుల పేరు మీద, మహిళల పేరు మీద, కుటుంబ యజమాని పేరు మీదనే, ఆ మహిళల మీదనే ఈ కార్డులు ఇవ్వడం జరిగింది. ఇది ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి. ఒకసారి చరిత్రలు తీసుకుంటే అన్న ఎన్టీ రామారావు గారు ఆడవాళ్ళకు ఆస్తి హక్కు ఇవ్వడం దగ్గర నుంచి, అదేవిధంగా ఇంటి పట్టాలు, ఇల్లు విషయంలో చంద్రబాబు నాయుడు గారు ఆడవాళ్ళ పేరు మీదనే ఇల్లు ఇవ్వటం, ఈరోజు ఈ కార్డులు కూడా మహిళల పేరు మీదనే ఇవ్వటం అనేది కూడా మా ప్రభుత్వం ఆడబిడ్డల మీద ఉన్నటువంటి ఆ ఒక ప్రాధాన్యత, గౌరవానికి నిదర్శనం తెలియజేసుకుంటూ మన జిల్లాలో, రాష్ట్రంలో అయితే అవి దాదాపుగా ఆరు లక్షల మూడు వే మూడు లక్షల ఎనభై రెండు వేల మూడు వందల అరవై మూడు కొత్త కార్డులు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం వచ్చిన పదహారు నెలల్లో ఇంత పెద్ద మొత్తంలోనే కొత్త కార్డులు ఇవ్వడం జరిగింది. కొత్త కార్డులు అనేది ఇంతటితో ఆగల. మీకు ఎప్పుడు కావాలన్నా కొత్త కార్డులు అప్లై చేసుకుంటే సచివాలయాల ద్వారా వాటిని పరిశీలన చేసి కొత్త కార్డులు మంజూరు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అంతేగాని ఇది నిలిపేయలేదు, ఇది కంటిన్యూషన్ ప్రాసెస్.
ఈ విధంగా స్మార్ట్ కార్డ్ డిజైన్లో కృషి చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పౌర సరఫరాల శాఖ మంత్రి మనోహర్ గారు, ఈ IT సాంకేతిక ద్వారా ఇచ్చినటువంటి లోకేష్ గారు కూడా మరి చిత్తశుద్ధిని మనం గమనించుకోవాలి. ప్రతి ఒక్కళ్ళకి ఆహార భద్రత విషయంలో కేంద్ర ప్రభుత్వం మోడీ గారు ఇచ్చినటువంటి వారి యొక్క సహాయ సహకారాలు కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. వీటన్నిటి లక్ష్యం ఒకటే, అందరికీ అందుబాటులో సౌకర్యాలు ఇవ్వాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన.
కొత్తగా మనకి smart rice cards in place of ఎర్లియర్గా మనకి ఇచ్చినటువంటి రేషన్ కార్డ్స్ బదులుగా ఈ స్మార్ట్ రైస్ కార్డ్స్ గవర్నమెంట్ అందరికీ కూడా తయారు చేసి అవి అందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన అందరికీ కూడా అందజేసే కార్యక్రమం జరుగుతుంది. అందు అందరూ ఈ స్మార్ట్ కార్డ్ గురించి చెప్పడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఒక స్మార్ట్ కార్డ్ అని అంటే it is not the size of the card. ఇంతకుముందు మనకి రేషన్ కార్డు ఇచ్చినప్పుడు పెద్ద సైజు ఉండేది, అది కూడా ఒక లామినేటెడ్గా ఉండేది, క్యారింగ్ కూడా మనకి కొంత ఇబ్బంది ఉండేది. అదేవిధంగా మనకి ఎప్పుడు అవైలబుల్ ఉంటే అక్కడే మనం తీసుకునే తప్ప ఒక వేరే చోటకి ఇక్కడి నుంచి మనం ట్రాన్స్ఫర్ వెళ్ళినప్పుడు కానీ, లేదంటే కనుక ఎక్కడైనా పనులకు వెళ్ళిపోయినప్పుడు కానీ మళ్ళీ రైస్ తీసుకునే అవకాశం కూడా కొన్నిసార్లు మనకు ఉండేది కాదు, because of you know networking issues వాటి వల్ల. సో ఇవన్నీ పరిగణన తర్వాత కార్డ్ ఏదైనా మిస్ అయిపోతే మళ్ళీ దానికి it's a lot of చాలా లెందీ ప్రొసీజర్ ఉండేది. దానికి మనం ఎంఆర్ఓ ఆఫీస్ని కలవడం, వాళ్ళని కలవడం, మళ్ళీ అప్లై చేసుకోవడం, ఇవన్నీ కూడా ఉంటాయి. సో దానన్నిటి నుంచి కూడా సిటిజన్స్కి ఏ విధమైన ఇబ్బంది కలగకూడదని చెప్పేసేసి ఉన్న టెక్నాలజీని ఉపయోగించుకోవడానికి అని చెప్పేసేసి మనకి ఒక స్మార్ట్ కార్డు ఒకటి తయారు చేయడం జరిగింది.
ప్రత్యేకించి రాష్ట్రంలో ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేశారు. ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత నుంచి ఈరోజు రాష్ట్రంలో అనేక కార్యక్రమాలు ఈరోజు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ఏదైతే ఎన్నికల ముందు మనం ప్రామిస్ చేశారో మన ప్రీతం నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ కూటమి, మన పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ కానీ అందరూ కూర్చొని ఈరోజు రాష్ట్రం ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ప్రజలకు ఇచ్చిన మాటని ప్రజల్ని ఏదో విధంగా వాళ్ళ ముందుకు తీసుకురావాలి, ప్రజలు కూడా వాళ్ళు సంతోషంగా ఉండాలి అని ఈరోజు అనేక కార్యక్రమాలు కూడా చేయటం జరుగుతూ ఉంది. ఈరోజు చెప్పిన మాట ప్రకారం పెన్షన్లు మీకు నాలుగు వేల రూపాయలు ఒకటవ తారీఖు ఆదివారం వస్తే ముప్పై ఒకటో తారీఖే మీ అందరు కూడా చేరుస్తున్నారు. ఆ విధంగా ఈరోజు పెన్షన్లు ఇవ్వటం జరుగుతూ ఉంది. దాంతోపాటు అన్నదాత సుఖీభవ కూడా మన దగ్గరికి వచ్చేకి ఇవాళ మూడు వేల నూట డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్రంలో ఖర్చు పెట్టి ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళ పిల్లలు కూడా చదువుకోవాలనే ఉద్దేశంతో దాని కార్యక్రమం కూడా లాంచ్ చేసి ఈరోజు అందరికి కూడా అకౌంట్లు వేసి పిల్లలు కూడా చదువుకునే విధంగా ఈరోజు ప్రభుత్వం ఆదుకుంటా ఉంది. దాంతోపాటు తల్లికి వందనం, అదేవిధంగా దీపం టూ, ఈ మధ్య స్త్రీశక్తి మహిళలందరికీ కూడా ఏదైతే ఫ్రీ బస్ అన్నామో ఆ ఫ్రీ బస్ ద్వారా ఈరోజు వాళ్ళకు కూడా స్త్రీశక్తి దానికి కూడా రెండు వేల కోట్ల రూపాయలు ఈరోజు ప్రభుత్వం ఖర్చు పెడతా ఉంది.
రేషన్ కార్డ్స్ గురించి మనకందరికీ చాలా అవగాహన ఉంది. ఎందుకంటే ఈ రేషన్ కార్డులు ప్రతి నెల అందరికీ కూడా పేదల పేదలైన వారందరికీ కూడా మరి రేషన్ ఇవ్వాలని, తద్వారాగా వాళ్ళకి ఆకలి అనేది లేకుండా చేయాలనేది ప్రభుత్వం యొక్క ఆలోచన. అయితే ఇందులో కూడా చాలా అవకతవకలు ఉన్నాయని చెప్పి మరి గ్రహించి ఏ రకమైన ఇబ్బందులు కలగకుండా ప్రతి ఒక్కరూ కూడా అంటే ఒక స్మార్ట్ కార్డు కనుక మనకి చేతికి అందినట్లయితే అందులోనే అనేక రకాలుగా అంటే మనకి ఆ కార్డుని క్యూఆర్ కోడ్ కూడా ఉంది, దాన్ని మనం పెట్టంగానే వెంటనే మనకి పూర్తి డీటెయిల్స్, కుటుంబం యొక్క పూర్తి డీటెయిల్స్ అందులోకి రావడం, తద్వారాగా ఆ కుటుంబ సభ్యులు ఎంతమంది అయితే ఉన్నారో అన్ని ఐదు కేజీలు చొప్పున బియ్యం ఇవ్వడము, ఇంకా ఇతరగా మన పంచదార కానివ్వండి, ఇంకా ఏదైతే ప్రభుత్వం మన కందిపప్పు ఇట్లాంటివి ఇవన్నీ కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరికీ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే విధంగా ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుంది.
కేంద్ర ప్రభుత్వం గత నెల ఇరవై రెండు నుండి అమల్లోకి తీసుకొచ్చిన జీఎస్టీ టూతో అన్ని వర్గాల మరింత ప్రయోజనకరం అని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలబాల వీరాంజనేయ స్వామి పేర్కొన్నారు. వాణిజ్య పన్నుల శాఖ ఆధ్వర్యంలో పంతొమ్మిది తేదీ వరకు ఒంగోలులోని కాపు కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన పలు వస్తువులు ఎగ్జిబిషన్ విక్రమ కేంద్రాన్ని మంత్రి స్వామి శనివారం సందర్శించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ అటు వ్యాపారస్తులకు ఇటు ప్రజలకు ఆర్థిక భారాన్ని తగ్గించేందుకే కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ తగ్గించడం శుభ పరిణామమని అన్నారు.
టెలివిజన్ కాలింగ్ వేస్తాను సార్, చూసుకుంటున్నాను సార్.
ఇది ఉంది కదా ఇక్కడ.
కలిసా
పక్క కలిసా పక్కరా.
కలిసి.
నాలుగు వేలు తగ్గింది. నలభై ఐదు వేలు, ఇక్కడ ముప్పై తొమ్మిది వేలు. ఓకే, ఆరు వేలు.
జిఎస్టీని బాగా తగ్గించి ఒక సంస్కరణగా నాంది పలికారు మన రాష్ట్ర ప్రభుత్వం. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇది కింది స్థాయిల వరకు ప్రజలందరూ కూడా ఎంత లబ్ధి చేకూరుతున్న అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఒక నెల రోజుల కార్యక్రమాలు తీసుకున్నారు. జిల్లా యంత్రాంగం, అదేవిధంగా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు వీరి ఆధ్వర్యంలో మొత్తం కూడా కింది స్థాయిలో అవగాహన కలిగించారు. ఈరోజు ఇక్కడ కాపు కళ్యాణ మండపంలో ఎలక్ట్రానిక్ వస్తువుల ఎగ్జిబిషన్ చూడడం జరిగింది. ఇప్పుడే ఒక అతను బుల్లెట్ తీసుకుంటే ట్యాక్స్ ఇన్సూరెన్స్తో కలిపి అతనికి ఇరవై వేల రూపాయలు సబ్సిడీగా జిఎస్టీ వల్ల లబ్ధి పొందినట్లు వారు చెప్పడం జరిగింది. ఒక టీవీ చూస్తే eighty five inches T V eighty five thousand ఉండేది, సెవెంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్కి డెబ్బై ఐదు వేలకే ఇస్తున్నారంటే పదివేల రూపాయలు దానిలో తగ్గుదల కనిపిస్తూ ఉంది. ఏసీలో అయితే ఐదు వేల రూపాయలు తగ్గుతూ ఉంది. ఇంత భారీ మొత్తంలో ఎలక్ట్రానిక్స్లో అయితే పది పర్సెంట్ ట్యాక్స్ రిడక్షన్, అదే చాలా ఎక్కువగా మనం అది తీసుకోవచ్చు. పేద ప్రజలకి మంచి సౌకర్యవంతంగా ఉంది. దీనివల్ల కొనుగోలు శక్తి పెరుగుతూ ఉంది. అదేవిధంగా పేదలకి ఈ ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఏదైతే మన రాష్ట్రంలో ఈ జిఎస్టీ వల్ల రాష్ట్ర ప్రభుత్వం నష్టపోతుందో అది ప్రజల కుటుంబాలకి ఆ ఎనిమిది వేల కోట్ల రూపాయల మనకి లబ్ధి చేకూరుతుంది. ఇది చాలా శుభపరిణామం. ఈ కార్యక్రమానికి రాష్ట్రానికి రేపు పదహారవ తారీఖున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కర్నూలు వస్తున్నారు. కర్నూలు జిల్లాలో ఈ ఏదైతే మన కార్యక్రమం చేస్తున్నామో జిఎస్టీ మీద అవగాహన కార్యక్రమంలో వారు కూడా పాల్గొని ప్రజలకు వివరించి జాతికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఈ ఫలాల్ని ఎంత లబ్ధి పొందుతున్నారని జాతికి తెలియజేసే కార్యక్రమం కూడా జరగబోతున్నాం. ఇది ప్రజలకు చాలా చక్కగా ఉన్నటువంటి కార్యక్రమంలో మేమందరం కూడా భాగస్వామ్యం కావడం చాలా సంతోషంగా ఆనందంగా ఉందండి. Thank you very much.
Exhibition ఏర్పాటు చేసిన ఒక కారణం ఏంటంటే మనకి సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే ఒక నినాదంతో మొత్తం రాష్ట్రం అంతా కూడా ప్రజలకి అవగాహన కల్పిస్తున్నాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా జిఎస్టీ మీద రేట్లు తగ్గించడం, తద్వారా వచ్చిన లబ్ధిని ప్రజలందరికీ తెలియజేయడం, దాని ద్వారా ఏంటంటే వాళ్ళ యొక్క కన్జంప్షన్ లెవెల్ పెంచడం అండ్ ఆల్సో వాళ్ళ సేవింగ్స్ కూడా పెంచడం అనే ఒక కార్యక్రమాన్ని ప్రతి ఇంటింటికి కూడా తీసుకెళ్తున్నాము. అందులో భాగంగా ఈ నెల ఇరవై రెండో తారీఖు నుంచి రాత్రి నుంచి ఈ జిఎస్ ఈ జిఎస్టీ రేట్స్ అన్నీ కూడా అమల్లోకి వచ్చినాయి. అందులో వివిధ కార్యక్రమాలు చేస్తున్నాము. ముందు మొదటి వారం అంతా కూడా ప్రతి ఇంటింటికి వెళ్ళి ఈ జిఎస్టీ ఫలాల్ని వాళ్ళకి అందించడం అండ్ వాళ్ళు తెలుసుకునేలా చేయడం. తర్వాత నెక్స్ట్ వీక్ వచ్చే ఇంకో తర్వాత వీక్ వచ్చేటప్పటికి కొన్ని కన్జ్యూమర్ ఐటమ్స్ మీద ఒక కార్యక్రమం జరుగుతుంది. సో ఇలాగా ప్రతి ఒక్క సెక్టార్లోనూ కూడా ఏ విధంగా జిఎస్టీ తగ్గించారు అనేది ప్రజలందరికీ తెలియజేయడంలో ముఖ్య ఉద్దేశం కాబట్టి అందులో భాగంగానే ఎగ్జిబిషన్ మనం ఇప్పుడు ఏర్పాటు చేసుకున్నాము. ఇందులో ఇప్పుడు ఎలక్ట్రానిక్స్ గూడ్స్ని, తర్వాత కన్జ్యూమర్ గూడ్స్ కొన్ని ఉన్నాయి, వీటన్నిటిలో కూడా ఎలక్ట్రానిక్స్ కూడా ఉన్నాయి.
సో ఎలక్ట్రికల్ గూడ్స్ కూడా కొన్ని కనిపించినవి. ఇవి అన్నింటిని కూడా మనం ఇక్కడ ఏర్పాటు చేసాము. దాన్ని గౌరవ మంత్రివర్యులు వారు వచ్చారు, సందర్శించారు. అండ్ ప్రతి ఒక్కరిని కూడా అడిగి తర్వాత వారితో ఇంటరాక్ట్ అయ్యి ఎంత లాభం వచ్చింది మీకు అని చెప్పేసి వారి యొక్క సంతోషాన్ని కూడా వారు షేర్ చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కొన్ని మోటార్ బైక్స్ కూడా లబ్ధిదారులు కూడా అందించడం కూడా జరిగింది. సో ఇదంతా కూడా ఏంటంటే మనము గవర్నమెంట్ ఏదైతే రేట్స్ తగ్గించిందో తద్వారా ప్రతి కుటుంబాన్ని తెలియడం ద్వారా వాళ్ళ లబ్ధి పొందడమే కాకోకుండా వాళ్ళ కన్జంప్షన్ లెవెల్స్ కూడా పెరిగితే ఓవరాల్గా ఎకానమీ అనేది బూస్ట్ అవుతుంది. సో పర్చేజింగ్ పవర్ ఏ రోజైతే ప్రజల్లోకి వచ్చిందో ఆటోమేటిక్గా ఆ కన్జంప్షన్ పెరుగుద్ది. కన్జంప్షన్ పెరిగింది అని అంటే కనుక మ్యానుఫ్యాక్చరింగ్ పెరుగుద్ది. మ్యానుఫ్యాక్చరింగ్ పెరిగింది అంటే కనుక ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాలు వస్తుందంటే కనుక ఆటోమేటిక్ పెర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరుగుతుంది. సో this is how ఇదంతా కూడా ఒక చైన్ రియాక్షన్ కాబట్టి ఒక ట్యాక్స్ తగ్గించడం వల్ల చాలా చాలా రిపర్కషన్స్ ఉంటాయి. ట్యాక్స్ పెరగడం వల్ల రిపర్కషన్స్ ఉంటాయి, ట్యాక్స్ తగ్గించడం వల్ల ఉంటాయి. పెరగడం వల్ల కన్జంప్షన్ తగ్గిపోతుంది, తగ్గడం వల్ల కన్జంప్షన్ పెరుగుతుంది, తద్వారా మ్యానుఫ్యాక్చరింగ్ పెరుగుతుంది, ఉద్యోగాలు కూడా వస్తాయి. సో ఇదంతా కూడా ఒక ఎకానమీని స్పిన్ చేసే ఒక పెద్ద డెసిషన్ కాబట్టి సో ఈ డెసిషన్ని ప్రజలందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో జరుగుతున్న భాగంగా ఈరోజు మనం థర్డ్ వీక్ వచ్చాం. ఆల్మోస్ట్ మనం నైన్టీన్త్తో ఇదంతా కూడా ఇక మన సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ అనేది క్లోజ్ చేస్తాము. సో I think ఈ రా ఈ జిల్లాలో మా అధికార యంత్రాంగం అయితేనేమి, గౌరవ ప్రజాప్రతినిధులు అయితేనేమి అందరూ కూడా ప్రతి కార్యక్రమంలో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం వల్ల చాలా ఎఫెక్టివ్గా ఈ జిల్లాలో, రాష్ట్రంలో ఉన్న జిల్లాల కంటే మన జిల్లాలో చాలా ఎఫెక్టివ్గా ఈ జిఎస్టీ ఫలాలు ప్రతి ఇంటింటికి చేరవేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రకాశం జిల్లా ఉన్న ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి, అవగాహన కలిగి ఉండాలని సందర్భం మీ ద్వారా వారందరూ కూడా తెలియజేస్తున్నారు.